స్కూల్స్ అయితే ఓపెన్ అయిపోయినాయి. మనం వంటగదిలో అడావిడి అడావిడిగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తుంటే పిల్లలు వచ్చి చపాతీ, రోటీ, egg roll ఏదోటి చేయమంటారు. మన చేతులు నొప్పి లేకుండా చిటికలో చపాతీ, రోటీ, egg roll ఇలా చాలా చేసేయచ్చు. అందుకే నేను లిబ్రా నుండి రోటీ మేకర్ తీసుకున్నాను. ఇది స్టెయిన్లెస్ స్టీల్, క్వాలిటీ చాలా బాగుంది. దీనిని యూజ్ చేయడం కూడా చాలా ఈజీ. రోటీ మేకర్ ని యూజ్ చేసే ముందు మనం ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. నేనైతే మా బాబుకి egg roll చేస్తున్నాను. దీనికోసం ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని కొంచెం ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా సాఫ్ట్ గా కలుపుకోవాలి. ఇప్పుడు ఎగ్ మైనస్ కోసం మిక్సీ జార్ లో టూ బాయిల్డ్ ఎగ్స్, ఐదు పచ్చిమిర్చి, ఐదు వెల్లుల్లి రేకులు, కొంచెం ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసి స్మూత్ గా గ్రైండ్ చేసుకుంటే ఎగ్ మైనస్ రెడీ అవుతుంది. ఇప్పుడు రోటీ మేకర్ మీద చపాతీ రెడీ చేసుకుందాం. చపాతీ ముద్ద తీసుకుని ఇలా ప్రెస్ చేస్తే చపాతీ నీట్ గా వస్తుంది. చపాతీని టర్న్ చేసి క్లోజ్ చేస్తే చపాతీ రెడీ అవుతుంది. ఇప్పుడు ఆమ్లెట్ వేసి చపాతీ పెట్టి తిప్పి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు పెట్టి మైనస్ అండ్ టమాటో కెచప్ వేసి క్లోజ్ చేస్తే easy and tasty egg roll ready అవుతుంది. మీకు ఈ ప్రోడక్ట్ కావాలంటే కామెంట్ బాక్స్ లో లింక్ అని కామెంట్ చేయండి. Thank you for watching.